Andhra Pradesh high court ప్రత్యేక కమిటీ ఎంపిక చేసిన సివిల్ సూట్స్ ఒక అవలోకనంపై న్యాయమూర్తులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని ప్రిన్సిపల్ జిల్లా మరియు సెషన్స్ జడ్జి ఈ భీమారావు పేర్కొన్నారు. శనివారం చిత్తూరు జడ్పీ సమావేశం హాల్లో విశ్రాంత న్యాయమూర్తులు జీవి కృష్ణయ్య, మోహనరావు, జేసురత్న కుమార్లతో కలిసి రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని న్యాయమూర్తులకు వివిధ అంశాలపై నిర్వహించిన వర్క్షాప్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ మనీ సూట్లు, మార్టిగేజ్ సూట్లు, పార్టీషన్ డాజ్ మరియు ఇంజెక్షన్ సూట్ల గురించి జాగ్రత్త వహించడం ద్వారా జ్యుడిషియల్ ఆఫీసర్లు తమను తాము సన్నద్ధం చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని జ్యుడిషియల్ ఆఫీసర్లందరికీ పీరియాడికల్ వర్క్షాప్ నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. న్యాయాధికారులకు చట్టం, స్థూలమైన విధానపరమైన నిర్ణయాలు ఎప్పటికప్పుడు అవసరమని భావించే ఇతర అధ్యాపకుల్లో మంచి జ్ఞానంతో సన్నద్ధం చేయడానికి, వారు తమ విధులను నమ్మకంగా అలాగే సమర్థవంతంగా నిర్వర్తించడానికి, అధిక స్థాయి నిజాయితీని కొనసాగించడానికి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జిల్లా కేంద్రంలో మూడు నెలలకు ఒకసారి న్యాయశాఖ అధికారులకు వర్క్షాప్లు నిర్వహించాలని హైకోర్టు ప్రతిపాదించిందన్నారు. ఈ సంవత్సరంలో నాలుగు విడతల్లో వర్క్షాప్లను నిర్వహించడం జరుగుతుందని, వాటిలో ఒకటి ఇప్పుడు జిల్లా కేంద్రంలో హైకోర్టు ప్రత్యేక కమిటీ ఎంపిక చేసిన సివిల్ సూట్స్ ఒక అవలోకనం నేటి అంశమని, ఈ అంశం చాలా సముచితమైందని, న్యాయాధికారులందరికీ చాలా ఉపయోగపడుతుందని తెలియజేశారు. న్యాయ వ్యవస్థకు ఇది ఒక అవకాశమని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మరియు senior civil judge doctor I Karunakumar, జిల్లా జడ్జి అన్వర్ బాషా, పోక్సో కోర్టు జిల్లా జడ్జి శాంతి, ఎనిమిదవ అదనపు జిల్లా జడ్జి ఎస్ శ్రీదేవి, అదనపు senior civil judge S P D Vennela, principal junior civil judge D Umadevi, ఒకటవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి మాధవి, మూడవ అదనపు ఒకటవ తరగతి మ్యాజిస్ట్రేట్ ఎస్ శ్రీనివాసమూర్తి, నాలుగవ అదనపు judicial magistrate Sheikh Babajan, special judicial magistrate Keerthana, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని అదనపు సీనియర్ మరియు జూనియర్ జడ్జిలు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Is limitation, admissibility and
Four workshops are scheduled to be conducted. One of them is conducting now at district headquarters. Today's topic is civil suits on overview, chosen by the Special Committee of the Honorable High Court of A P. This topic is very apt and useful for all judicial officers. It is an opportunity for the judicial officers.
Is undated. Oral evidence may be given of the time when it was signed, but subject to the provisions of the Indian Evidence Act, oral evidence of its contents shall not be received. So, may be given of the time when it was signed, but subject to the provisions of the Indian Evidence Act. Contents cannot be proved by oral evidence, but uh, the time of uh, acknowledgement. So, if somebody says in the plaint that the acknowledgement, though undated, is actually dated on so and so date, it is for him to uh, ultimately prove it in the suit. The court